హరి చెప్పు, నీ ప్రశ్న ఏంటమ్మా?
మీరు క్రైస్తవులతో అలా మాట్లాడుతుంటారు. మీకు భయమేయదా సార్?
రైట్. ఈ సెల్ పట్టుకో, కొంచెం ఓపిక లేదు. ఏ అక్కడ పెట్టుకో, ఇలా ఇలా పట్టుకోవాలి, పక్కన పట్టుకో.
ఓకే.
ఓకే, రోడ్డుది నన్ను నేను జపం చేసుకుంటా. కానీ చెప్పు, ఇప్పుడు విషయం ఏంటంటే గొర్రెలు కదా క్రైస్తవులు అంటే.
అవును.
గొర్రెలు అంటే ఎవరు? బ్రెయిన్ లేనోళ్ళు, అవునా?
అవును. అవును.
బ్రెయిన్ లేనోళ్ళు చూసి
హ్మ్.
బ్రెయిన్ ఉన్నోడు భయపడ్డు.
అవును.
మనకు బ్రెయిన్ ఉంది కాబట్టి
అవును.
మనం దేశాన్ని ప్రేమిస్తాం.
యెస్.
సో క్రైస్తవుడు అనేవాడు గొర్రె కాబట్టి వాడు శవాన్ని ప్రేమిస్తాడు.
హ్మ్. అవును.
ఓకే, క్రైస్తవులకి దేశభక్తి ఉండదు.
ఓకే. అవును.
ఎందుకు ఉండదంటే ఆ లత్కోర్ బుక్ ఉంది కదా, దాని పేరేంటి?
బైబిల్.
బైబిల్.
హ్మ్.
ఏం బుక్ అన్నా?
బైబిల్.
లత్కోర్ బుక్ అన్నా.
ఆ!
అది లత్కోర్ అంటే ఏందన్నా నాకు తెలీదు, నువ్వు తెలంగాణ వాడు కాదు, చెప్పు కొంచెం. లత్కోర్ బుక్ అది. ఈ లత్కోర్ బుక్కు ఏం నేర్పిస్తుందంటే విగ్రహాలు బదలగొట్టు,
హ్మ్.
వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో ఆడపిల్లని ఎత్తుకెళ్ళిపో, దేశాలను ఆక్రమించేయి,
హ్మ్. హ్మ్.
కాసేపు యెహోవాగాడి పేరు చెప్పు, కాసేపు యేసు పేరు చెప్పు, ఇంకాసేపు పరిశుద్ధ ప్రేతాత్మ పేరు చెప్పు, ఇలా ముగ్గురిని మిక్సీలో వేసేయి, నమ్మకపోతే నరకం అని చెప్పు,
హ్మ్. హ్మ్.
నరకం అడ్రస్ చెప్పమంటే చెప్పకో, మీ నాన్న పేరు చెప్పకో, నీ పేరు చెప్పకో, ఒకవేళ చెప్తే అదేమో బైబిల్లో ఉండదో, వాడు ఎవడైనా ఎందుకని ప్రశ్నిస్తే నీకెందుకను, పేర్ల మీద మీకు పేటెంట్ హక్కు ఉందాను, మరి పేర్లు మీద పేటెంట్ హక్కు ఉందా అని అడిగేవాడివి పేరు గురించే కదా ఈ ప్రాబ్లం అంతా.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే. హ్మ్. యెస్.
ఇప్పుడు నిన్ను అడుగుతున్నానయ్యా హరి, నిన్ను అడుగుతున్నా, దేవుడు ఉన్నాడా లేదా?
ఉన్నాడు.
ఉన్నాడా?
ఉన్నాడు.
రైట్. సుబ్బారావు దేవుడు ఉన్నాడా లేదా?
ఉన్నారు.
సరే, సుబ్బారావు దేవుడు ఉన్నాడు అన్నాడు, హరి దేవుడు ఉన్నాడు అన్నాడు, రాధా మనోహర్ నేను దేవుడు ఉన్నాడని అన్నా. రైట్.
ఓకే.
ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు తిప్పు, నా వైపు తిప్పు. దేవుడు ఉన్నాడు కదా, దేవుడు ఉన్నాడు కదా, దేవుణ్ణి ఏ పేరుతో పిలవాలి?
ఉన్నాడు. ఉన్నాడు. కృష్ణ.
నీకు,
నాకు.
నాకేమో రామ, ఈయనకేమో వెంకటేశ్వర స్వామి, ఇంకొకళ్ళు ఎవరో శివ, ఇంకొకళ్ళు ఎవరో జై శ్రీమాత్రే నమః,
రామ. వెంకటేష్. శివ. హ్మ్.
ఇంకొకళ్ళు ఎవరో అల్లా, ఇంకొకళ్ళు ఎవరో జీసస్.
యెస్. యెస్.
ఇన్ని పేర్లతో పిలవచ్చా పిలవకూడదా? దేవుణ్ణి పిలవచ్చా పిలవకూడదా?
పిలవచ్చు.
పిలవచ్చా?
పిలవచ్చు.
పిలవచ్చా? వస్తామని చెప్పు.
వచ్చా.
పిలవచ్చు కదా.
ఆ! పిలవచ్చు.
దేవుడు ఉన్నాడా లేడా?
ఉన్నాడు.
రైట్. దేవుణ్ణి ఇన్ని పేర్లతో పిలవచ్చా పిలవకూడదా?
పిలవచ్చు.
మరి ఇప్పుడు ఈ ఎడారి మొత్తం వాళ్ళ గోల ఏంటి అసలు? దేవుడు ఉన్నాడు, వాడేమో ఇలా రెండు చెక్కల మీద ఎండబెట్టారు పీనుగులాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు దేవుడు అనగానే ఆ ఎండిపోయిన పీనుగే గుర్తు రావాలి అని ఒకడు.
యెస్. <chuckles>
లేదు లేదు, దేవుడికి బుర్ర లేదు, అంటే బాడీ లేదు, కానీ పిర్ర ఉంది, వాడు పెద్ద సింహాసనం మీద కూర్చుంటాడని ఒకడు.
హ్మ్. హ్మ్. అవును.
మా పుస్తకం ఒకటే కరెక్టు, నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతావు అని ఇద్దరు.
హ్మ్.
దేవుడికి ఆల్రెడీ మేము బొట్టుకోసి పేరు పెట్టాము, ఆ పేరుతోనే పిలవాలి నువ్వు, మేమిచ్చిన రెండు అక్షరాలతోనే పిలవాలి, కొత్త అక్షరాలతో పిలిస్తే మా వాడిని నిన్ను వేసేస్తాడు.
హ్మ్. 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 <chuckles>
ఏమిటి అసలు? దేవుడు ఉన్నాడని నేను ఒప్పుకుంటున్నా, నువ్వు ఒప్పుకుంటున్నావు, ఆయన ఒప్పుకుంటున్నాడు, ముస్లిము క్రైస్తవులు కూడా ఒప్పుకుంటున్నారు, పార్సీలు బౌద్ధులు సిక్కులు అందరూ ఒప్పుకుంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడొచ్చింది? ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే నేను చెప్పిన ఆ పేరుతోనే పిలవాలి.
ఓకే. లేదు.
దేవుణ్ణి రామా అనకూడదు, కృష్ణ అనకూడదు.
హ్మ్.
మరి ఏమనాలి? ఓ ఎండిపోయిన శవమా, నాన్న పేరు చెప్పుకోలేని పీనుగా, 17 ఏళ్ళు ఎక్కడికి వెళ్ళావో చెప్పుకోలేని దిక్కుమాలిన బతుకా,
<chuckles> <chuckles> <chuckles>
క్లారిటీ ప్యూరిటీ షూరిటీ లేని దిక్కుమాలిన యేసు. చెప్పండి,
అదే.
జీసస్
హ్మ్.
వాళ్ళ దృష్టిలో దేవుడు. మరి యెహోవా ఎవరు అని అడిగామనుకో, వాడు కూడా దేవుడే అంటారు.
హ్మ్. ఆ! హ్మ్.
వాడు పార్టీ అధ్యక్షుడు, ఇతను మధ్యలో వచ్చి పార్టీ లాక్కుంటున్నాడు.
ఓకే. హ్మ్.
ఊరుకుంటాడా? వేసేస్తాడు. అందుకే సిలువ వేసేసాడు.
అవును.
కాబట్టి బైబిల్ ఒక బోకు, యేసుకు దింపింది మేకు, విను విను, గొర్రెలు తినేది పాసిపోయిన కేకు, క్రైస్తవంలో ఉండేవాడు పోరంబోకు.
ప్రభుజీ నాకు హ్మ్. <chuckles>
ఇప్పుడు చెప్పు ఏంటి నెక్స్ట్?
స్వామీజీ నాకు చిన్న డౌటు.
సుబ్బారావు ఏదో అంటున్నాడు.
6000 సంవత్సరాలు అయింది యేసు పుట్టి అంటున్నారు. అంతకుముందు లేదా?
ఎవడు చెప్పాడు? ఏడిసావు, 6000 సంవత్సరాలు లేదు, 3000 సంవత్సరాలు లేదు, వాళ్ళ బోందా. అసలు ఏసు అనేవాడు పుట్టాడు అనడానికి రుజువు లేదు. కావాలితే నెట్లో కొట్టు చూసుకో. ఏసు అనేవాడు పుట్టాడు అంటే చూపించు నెట్లో.
hare krishna స్వామి, మొన్న మన జీ తెలుగులో ఒక స్వామి చెప్తారు, పూజలు అన్నీ మన భక్తి విధానం అన్నీ. ఆయన క్రిస్మస్‌కి క్రిస్టియన్స్‌కి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజెప్పారు. ఆయన hindhu ధర్మం గురించి మాట్లాడతారు కదా!
ఎవరా పిచ్చోడు? ఎవరా పిచ్చోడు? వాడి పేరేంటి?
ఆయన పెడతాను స్వామి, చూస్తాను.
నువ్వు ఫోటో తీసి పెట్టాలి నాకు. ఫోటో తీసావంటే పిచ్చోడు ఎలా వాగుతున్నాడు, వాడేమో హిందువులకి ఉపన్యాసాలు ఇస్తుంటాడు, కిస్మిస్కి శుభాకాంక్షలు చెప్తున్నాడు.
ఆ! ఆ! అవునండి.
నువ్వు నాకు చెప్పాలి, నేను గడ్డి పెడతా.
ఆ! చెప్పు.
నీకెందుకు? వాడు మనా పరా భేదం ఏం లేదు.
ఆ! అదే.
ఎందుకంటే ఇప్పుడు హరిబాబు ఏం పేరు, హరిదాసు, మీ అన్నయ్య ఎక్కడుంటాడు?
ఆ! లేడు. నేనొక్కడినే స్వామి.
సుబ్బారావు విన్నావు కదా, అతనికి అన్నయ్య లేడని చెప్పాడుగా.
అవునండి. ఒక్కరే. ఆ!
అతను ఒకడే, అతనికి అన్నయ్య లేడని చెప్పాడుగా.
అవును. అవునండి.
మనం ఇంకా డిస్కషన్ ఆపేయచ్చుగా. కానీ నేనేమడుగుతా అంటే, ఆ హరి చెప్పు, మీ అన్నయ్య ఎక్కడుంటాడు? కూకట్పల్లిలోనా? మీ అన్నయ్య పెళ్ళి అయిందా? మీ అన్నయ్యకి ఎంతమంది పిల్లలు?
ఆ!
మీ అన్నయ్య కారు ఉందా? మీ అన్నయ్య పొడుగ్గా ఉంటాడు నీకంటే? మీ అన్నయ్య డాక్టరా? అసలు మీ అన్నయ్యే లేడని చెప్తున్నావా?
చెప్తున్నాను.
ఈ డిస్కషన్ అవసరమా?
కాదు.
యేసు పుట్టాడు డిసెంబర్ 25 అని వీళ్ళు పండగ చేస్తున్నారా? కిస్మిస్ 25 లక్షలు ఇస్తా అని చెప్పా.
చేస్తున్నారు. చేస్తున్నారు.
ఎంత?
ఆ!
25,00,000.
25,00,000.
ఇవాళ మా లాయర్ గారు 50 యాడ్ చేశారు, అంటే ఎంత అయింది? 75 లక్షలు. సుబ్బారావు,
ఆ!
అబ్బా!
75 లక్షలు ఇస్తామని చెప్తున్నావు.
హ్మ్.
ఏంటే
ఆ!
75 lakhs.
75 లక్షలు ఇస్తాం, వాడు పుట్టిన డేటు డిసెంబర్ 25 అని బైబిల్లో చూపించండి, లేకపోతే మూసుకుని బైబిల్ కాల్చేయండి.
ఆ! ఆ!
ఆధారం లేని బొకడా బుక్కులు మీ ఎందుకు ప్రపంచానికి?
ఇన్ని ఆధారాలు ఇన్ని ఆధారాలు చూపిస్తున్న hindhu ఈ పుస్తకాలు ఇయ్యే పని చేయట్లేదు.
బైబిల్ బొకడా.
ఆళ్ళు నమ్మట్లేదు కదా! తర్వాత ఎలా నమ్ముతామండి?
ఇప్పుడు బల్గేరియా అది ఎక్కడ ఉందండి దేశం? ఎక్కడో ఉంది.
ఆ!
ఆ బల్గేరియాలో 8000 సంవత్సరాల క్రితం టెంపుల్ బయటపడింది.
ఆహా!
విగ్రహం కాదో, టెంపులే.
ఆహా! ఆహా!
తవ్వే కొద్దీ విగ్రహాలు వస్తూనే ఉన్నాయి.
ఆ!
మొన్న రియాద్ తెలుసా?
ఆ!
రియాద్ అంటే ముస్లిం కంట్రీ.
ఆ!
అక్కడ టెంపుల్ బయటపడింది, విగ్రహం కాదు.
ఆ!
కాంబోడియా,
ఆ!
అక్కడ పెద్ద విష్ణు దేవాలయం. అలాగే ఇండోనేషియా, మారిషస్, అన్ని చోట్ల హిందూ దేవాలయాలే ఉంటాయి.
ఆ! ఆ! ఆ!
ఎందుకని? ఎందుకంటే ప్రపంచం అంతా ఉండేది sanathana dharmam మాత్రమే కాబట్టి.
ఆ!
ప్రపంచానికి ఇస్లాంకి, ప్రపంచానికి క్రైస్తవానికి, ఆధ్యాత్మికతకి ఏ సంబంధం లేదు.
ఆ!
ఆధ్యాత్మికత ఎవరు పొందగలరు అంటే రక్తపాతం చెయ్యని వాళ్ళు పొందగలరు.
ఆ!
మీరు ఈ రెండు మతాల్లో రక్తపాతం లేకుండా ఒక పండగైనా జరుగుద్దా చెప్పండి?
లేదు.
జరగదు.
లేదు.
కాబట్టి దేవుడికి ఆ మతాలకి సంబంధం లేదు.
దాన్ని చంపటానికే పండగ చేసుకుంటాం.
చూడండి, నాకు అది భలే చిత్రంగా ఉంటుంది. ఇప్పుడు ఓ మేక కానీ కోడి కానీ ఆవు కానీ మనిషికి ఏమన్నా అపకారం చేసినాయా?
లేవు.
లేదు. ఉపకారమే చేస్తాయి.
నువ్వు ఏది పడితే అది తినేవాడు దేవుణ్ణి పొందలేడు.
అంతేగా.
అలాగే అమ్మవారి పేరు చెప్పి అమ్మవారి బలి అడిగిందని కోడిని మేకని వేసేవాడు వాడు భక్తుడు కాదు.
ఆ!
హ్మ్.
నువ్వు ఇంకో ప్రాణిని హింసించమని దైవం చెప్పదు.
ఆ!
అర్థమైంది కదా? అరే మనుషులు మనకే ఎంత దయ ఉంటే దేవుడికి ఎంత దయ ఉండాలి.
ఆ!
అర్థమైందా?
ఆ!
ఏమయ్యా నీకు డౌట్ తీరిందా హరిదాసు?
స్వామి ప్రభుజీ నాది
నాకు ఇంకో డౌట్ ఉందా?
ఆ!
పూర్తి చేయి.
ఏందంటే యాక్చువల్‌గా అవుతుంది.
అది రికార్డ్ అవుతుందా లేదా? చెప్పు
ఇప్పుడు ఈ బైబిల్ రాసిందెవరు ప్రభుజీ?
నాన్న. ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్తాను.
యేసైతే రాయలేదు గదా!
కాదు కాదు, ఇప్పుడు వ్యాపారం మొదలెట్టాలి అనుకున్నారు.
అవును.
ఎలా మొదలెడితే బాగుంటుందని ఆలోచించారు.
హ్మ్.
దేశాలను ఆక్రమించాలనుకున్నారు.
హ్మ్.
దానికోసం ఎవడికి మూడొస్తే వాడు ఒక ఎండిపోయిన మేకతోలు తీసుకుని దాని మీద ఈ చెత్త అంతా రాశారు.
హ్మ్. హ్మ్. యెస్.
చెత్త అంటే బైబిల్,
అవును.
బైబిల్ చెత్త.
అవును.
అర్థమైందా?
అవును.
డెడ్ స్క్రోల్స్ అంటారు.
అవును.
ఎండిపోయిన మేక చర్మాల మీద ఈ చెత్త రాశారు.
యెస్.
అది కూడా ఏం భాష అది? వాళ్ళ భాష ఏదో ఉంది. ఒక విషయం ఏమిటంటే ఈ చెత్తని 44 మంది రాశారు.
ఓహ్! <chuckles>
మనకి ఒక్క వ్యాసుడు 1,00,000 శ్లోకాల మహాభారతం రాశాడు. ఒక్క వ్యాసుడు.
అవును.
ఒక్క వాల్మీకి 24,000 శ్లోకాలు రాశాడు.
యెస్.
అర్థమైందా?
అవును.
ప్రపంచంలో ఎక్కడైనా ఎవిడెన్స్ ఉన్న మతం మనదే, ఎథిక్స్ ఉన్నది మనకే, ఎపిక్స్ ఉన్నది మనకే.
యెస్. అవును. అవును.
ప్రపంచంలో ఏ దేశం మీద దాడి చేయంది మనమే.
అవును.
మా దేవుణ్ణి నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారు అని చెప్పనిది మనమే.
యెస్.
కాబట్టి ప్రపంచానికి దిక్కు sanathana dharmamu, ప్రపంచానికి దరిద్రం ఎడారి మతాలు. రాసుకోండి, దమ్ముంటే నన్ను కాసుకోండి, నన్ను మతం మార్చండి. నాతో పాటు సుబ్బారావు హరిదాస్ కూడా మారతారు.
ఆ!
సుబ్బారావు రెడీ కదా?
<giggles> అది.
ఆ! Ready sir.
సుబ్బారావు మతం మారటానికి రెడీ. హరి రెడీ కదా? రైట్.
ఆ! రెడీ. <chuckles>
లోఫర్లైన గొర్రెలకు ఆఫర్ ఇస్తున్నాం, మార్చండి రా. మారిస్తే మీరు మాకు డబ్బులు ఇవ్వక్కర్లే, మేమే 75 లక్షలు ఇస్తాం.
ఆ!
ఎంత?
ఆ!
75,00,000.
75,00,000 30.
ఒరే మీకు డబ్బులు కావాలి కదరా, మీరు బట్ట పొట్ట కొబ్బరి మట్టగాళ్ళు కదరా, ఇంటి పేరు లేకపోతే జీవించలేని నీచ్ కమీన్స్ కదరా, తోక లేకపోతే జీవించలేని నీచ్ కమీన్స్ కదరా, బైబిల్లో పేరు లేకుండా జీవించే hindhu గ్రంథాలలో దేవుడి పేరు లేకపోతే జీవించలేని 50-50 గాళ్ళు కదరా.
హ్మ్.
సర్టిఫికెట్లో హిందూ లేకపోతే బతకలేని దిక్కుమాలినోళ్ళు కదరా. 75 లక్షలు రా, వదులుకోకండ్రా, మార్చండ్రా, మమ్మల్ని మార్చండి. ఓకేనా? ఆల్ the best గొర్రెలు. Bye, good night, thank you. ఆపు.